కానీ ఏది కూడా ఇబ్బంది లేకుండా అన్ని వార్డు కమిటీలు అలాట్ చేయడం జరిగింది. ఎందుకంటే అన్నీ కూడా ఒక వ్యక్తి చేయడం అన్నది కష్టం కాబట్టి ఏ వార్డు కాబట్టి సమన్వయం చేసి అన్ని వార్డుల్లో కూడా ఈ కమిటీలు ఏర్పాటు చేయడం వల్ల ప్రజలతో మమేకమై ప్రజల ఇబ్బందుల్ని అక్కడికక్కడ క్లియర్ చేసి, వాళ్ళు క్లియర్ చేయలేకపోతే 11 మంది 12 మంది ట్రస్ట్ ఇన్ఛార్జీలు కూడా 4-5 వార్డులకు ఒకరు చొప్పున వేయడం కూడా జరిగింది. వాళ్ళ సమస్య క్లియర్ అవ్వకపోతే ట్రస్ట్ ఇన్ఛార్జీల ద్వారా కూడా సమస్య క్లియర్ అవ్వకపోతే మా నగర శాసనసభ్యులు దృష్టికి తీసుకొచ్చి వారితోటి నగర ప్రజలందరికీ కూడా ఏ ఇబ్బందులు కలగకుండా ముందుకు తీసుకే ప్రక్రియని మా శాసనసభ్యులు చేయడం జరిగింది. అలాగే 42 వార్డుల్లో కూడా ఎక్కడ ప్రజలకు ఏ ఇబ్బంది ఉన్నా, అంటే ఏదో మెయిన్ రోడ్లు కనపడుతున్నాయి ఫోటోలు తీసుకోవడానికి, లేకపోతే పేపర్లు వేసుకోవడానికి పబ్లిసిటీ చేసుకుని పనులు కాకుండా గత 5 సంవత్సరాలు కూడా ప్రతిపక్షంలో ఉంటా మా నగర శాసనసభ్యులు చేసింది ఏంటంటే ప్రతి వార్డులోకి వెళ్ళి ఎక్కడ డ్రైన్ ప్రాబ్లం ఉంది, ఎక్కడ వాటర్ ప్రాబ్లం ఉంది, ఎక్కడ ఏ విధమైన ఇబ్బంది ఉంది, ఎక్కడ రోడ్లు గుంతలు పడిపోయినాయి, దానివల్ల ఏ ఇబ్బందులు ఉన్నాయి, ఇవన్నీ కూడా తిరిగి ప్రజలతో మమేకమై 24 గంటలకి 18 గంటలు ఆమ్నిషలా కష్టపడతా ఇవన్నీ కూడా సేకరించి ఒక ఫైల్ చేసి ఎమ్మెల్యే రాకముందే కూడా ఆయన తయారు చేయడం జరిగింది. ఇలా ప్రజలతో గత 5 సంవత్సరాలు మమేకంగా ఉన్నారు కాబట్టి ఇవాళ రాజమండ్రి ప్రజలు అపారంగా నమ్మి 72,000 పైచిలుకు మెజార్టీని ఆదిరెడ్డి వాసు గారికి ఇచ్చారంటే, కూటమి ప్రభుత్వానికి ఇచ్చారంటే అదంతా కూడా ఆయన కష్టాన్ని గుర్తించి ప్రజలు ఆయన మీద ఉన్న నమ్మకం ఈ 72,000 మెజార్టీ అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.
పైన ఉన్నానయ్యా, పైన.
అలాగే ఎక్కడైతే ఏ ఇబ్బందులు ఉన్నాయో ఇబ్బందులను కూడా తొలగించుకుంటూ ఏదైతే ఫైల్ ముందు ఎలక్షన్ ముందు చేశారో ఆ ఫైల్ ప్రకారంగా ప్రతి వాటిని డెవలప్మెంట్ చేసుకుంటూ, అలాగే ఇవాళ రాజమండ్రి పరిధికి వచ్చేటప్పటికి ఎక్కడ ఏ విధమైన ఇబ్బంది లేకుండా, అలాగే ఎక్కడైతే ముంపు ప్రాంతాలు ఉన్నాయో ఆ ముంపు ప్రాంతాల్లో కూడా ప్రజలకి చేదోడుగా ఉండి ఆ ముంపు ప్రాంతాల్లో ఉన్న ప్రజల ఇబ్బందుల్ని గమనించి వాళ్ళందరికీ కూడా రోడ్స్ లెవెల్ చేసి, డ్రైన్ లెవెల్ చేసి అక్కడ ముంపు ప్రాంతాలు కూడా గురవకుండా ప్రజలను కాపాడుకునే పరిస్థితి.
ఏది? అదే తీసుకోలేదా నువ్వు? నేను వేస్తానులే మళ్ళీ. ప్రస్తుతం అయిపోతుంది.
అలాగే ఏదైతే మా సూపర్ 6 కూటమి ప్రభుత్వం సూపర్ 6 అన్నదో సంపూర్ణంగా నెరవేర్చామని ఈ సంవత్సర కాలంలోనూ ఇంకా 4 సంవత్సరాలు ఉంది. ఈ 4 సంవత్సరాలు కూడా మరింత ప్రజలతో చేరువగా ఉండి ఈ కార్యక్రమాలు తలపెడతామని, అలాగే మా కమిటీ అంతా కూడా 42 వార్డుల్లో ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు పనిచేస్తా మనకు రాష్ట్ర ప్రభుత్వం నారా లోకేష్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, అలాగే పవన్ కళ్యాణ్ గారు ఎంత కష్టపడుతున్నారో వాళ్ళ కష్టాన్ని ఫలితంగా ప్రజల్లోకి ఏదైతే కార్యక్రమాలు ఉన్నాయో గత ప్రభుత్వంలో ఫేక్ కార్యక్రమాలు కానీ, ఫేక్ స్టేట్మెంట్లు కానీ, లేకపోతే చేయలేని చేసినట్టు, చేసినట్టు వాళ్ళు క్రియేట్ చేసి ఫేస్బుక్లోను వాట్సాప్లో కూడా వాళ్ళ పబ్లిసిటీ 10 పైసలు పని చేస్తే 10 పైసలు కూడా చేయలేదనుకుని అందరికీ తెలుసున్నదే, రూపాయి పబ్లిసిటీ చేసుకున్నారు గత ప్రభుత్వం, వైసీపీ ప్రభుత్వం. అలా కాకుండా ఇవాళ ఏదైతే చంద్రబాబు నాయుడు గారు హామీలు ఇచ్చి ప్రజల్ని, రైతుల్ని ముందుకు తీసుకెళ్తున్నారో అదే ప్రజల్లో తీసుకెళ్లి ఇంకా పార్టీని బలోపేతం చేసి రాజమండ్రి అర్బన్కి మళ్ళీ ఆదిరెడ్డి వాసు గారు మెజార్టీని మళ్ళీ ఆయనే రికార్డు సృష్టించే పరిస్థితిలో మేము మా కమిటీ అంతా కష్టపడతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అలాగే ఇవాళ 3 రోజులు అయింది అధికారికంగా మాకు కమిటీ అరేంజ్ చేసిన వెంటనే ఫస్ట్ ఏంటంటే శాసన మండలిలో సమావేశాల్లో నారా లోకేష్ గౌరవనీయులు మంత్రివర్యులు నారా లోకేష్ గారు, IT శాఖ మంత్రులు, అలాగే విద్యాశాఖ మంత్రులు అనలేని మాటల్ని క్రియేట్ చేసి అక్కడ ఏదో కళ్యాణి గారు వరద కళ్యాణి గారు శాసనమండలి సభ్యురాలు గారిని గౌరవంగా పిల్లదని, గారు అనలేదని అక్కడేదో సబ్జెక్ట్ వస్తే అది బొత్స సత్యనారాయణ గారికి అక్కడే క్లారిఫికేషన్ ఇవ్వడం, గౌరవంగా మాట్లాడిన దాని క్లిప్పింగ్స్ కూడా అక్కడ శాసనమండలిలో తీసుకోవడం, వాళ్ళు అక్కడికే IT శాఖ మంత్రులు ఆయన గౌరవంగా కళ్యాణి గారు అనడం, శాసనసభ్యురాలు గౌరవించడం, ఇవన్నీ జరిగినా కూడా ఇక్కడ కొన్ని క్లిప్పింగ్స్ కట్ చేసి మన ఎంపీ భరత్ గారు పని పాట లేకుండా ఖాళీగా కూర్చున్నారు. ఆయన ఇదే పని ఏంటంటే మా మీద బురద చల్లడం, లేనిపోని క్రియేట్ చేయడం, లేని అన్ని కూడా ఫేస్బుక్లోను ఆయన పర్సనల్ పోస్టింగ్లు పెట్టడం, అందులో ప్రక్రియగా మా నారా లోకేష్ గారిని, మంత్రి గారు నీకు అసలు మంత్రికి ఉన్న లక్షణాలు ఉన్నాయా, నీకు గౌరవించడం తెలుసా, ఇలాగ ఇవన్నీ కూడా ఆ ఫేక్ సమస్యలను తీసుకురావడం, రాష్ట్రంలోనూ మహిళల దగ్గర ఇవన్నీ కూడా ఫేక్ న్యూస్ వెళ్ళడం వల్ల రాష్ట్రంలో ఉన్న మహిళల దగ్గరికి రాంగ్ ఇన్ఫర్మేషన్ కింద వెళ్ళి వాళ్ళందరూ కూడా నిజంగా ఇలా అన్నారా అని మహిళలందరూ రాష్ట్ర ప్రభుత్వం తిరగబడేలా చేయడం, రాష్ట్ర ప్రభుత్వాన్ని కించపడడం, మా మంత్రివర్యులు నారా లోకేష్ గారిని కించపడడం, ఇటువంటివన్నీ చేస్తున్నారు. ఇదైతే కరెక్ట్ కాదు.